సిద్దిపేట జిల్లా చేర్యాల పట్టణంలో పెద్ద చెరువు వద్ద నీటి ప్రవాహ స్థలం ఇరవై ఒక్క గుంటలు కబ్జా చేయడంతో అన్ని రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో పదకొండవ తేదీన చేర్యాల బంద్ నిర్వహించనున్నారు. చేర్యాల బంద్ కరపత్రాలను ఈరోజు ఆవిష్కరించారు. నాయకులు మాట్లాడుతూ శాసనాలు చేసే చట్టసభల్లో శాసనసభ్యుడిగా ఉన్న ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి నీటిపారుదల శాఖ చట్టాలను తుంగలో తొక్కారని ఆరోపించారు. నీటిపారుదల చట్టాలకు వ్యతిరేకంగా చేర్యాల R and B road వరకు దాదాపు పది కోట్ల రూపాయల విలువ గల భూమిని తన కూతురు మరియు ఇతర బినామీ పేర్ల మీద రాసుకున్నారని ఆరోపించారు. నీటిపారుదల శాఖ ఉత్తర్వులకు వ్యతిరేకంగా తను మరియు తన అనుచరుల పర్యవేక్షణలో పోలీసు బందోబస్తుతో పనులు కొనసాగిస్తున్నారని, నీటి ప్రవాహాన్ని మళ్లించి మత్తడిపారే ప్రాంతాన్ని ఆక్రమించుకొని అక్రమ పర్మిట్లతో అక్రమ నిర్మాణాలు చేపట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే భూ కబ్జాలకు వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసన తెలియజేయుటకు జనగామ నియోజకవర్గంలోని అన్ని గ్రామ ప్రజలు చేర్యాల పట్టణ బంద్ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా వచ్చి సంపూర్ణ బంద్లో పాల్గొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఎంఆర్పిఎస్, మాల మహానాడు మరియు విద్యార్థి యువజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.